మంగళవారం నల్గొండ పట్టణంలోని స్థానిక దొడ్డి కొమరయ్య భవనంలో కొండేటి శ్రీను అధ్యక్షతన కేవీపీఎస్ జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున పాల్గొని మాట్లాడారు.
మంగళవారం నల్గొండ పట్టణంలోని స్థానిక దొడ్డి కొమరయ్య భవనంలో కొండేటి శ్రీను అధ్యక్షతన కేవీపీఎస్ జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున పాల్గొని మాట్లాడుతూ, వేల సంవత్సరాలుగా నిమ్మజాతులను, దళితులను కులం పేరుతో అణచివేతకు గురి చేసిన మనుస్మృతి బ్రాహ్మణవాదం ఈ దేశంలో చల్లని రూపాయలుగా మార్చాల్సిన అవసరం ఉందని అన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనుస్మృతిని దహనం చేసిన డిసెంబర్ ఇరవై ఐదున దేశవ్యాప్తంగా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. నేటికి దేశంలో కుల అంతరాలు తొలగి పోవాల్సిన అవసరం ఉందని అన్నారు. విద్యార్థులు, మేధావులు, ప్రజలు, ప్రజాతంత్రవాదులు అర్థం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని, దీని వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ పోరాడాలని అన్నారు. జనవరి మూడున సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అన్ని గ్రామాలలో జయంతి ఉత్సవాలు జరపాలని, జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం సందర్భంగా నియోజకవర్గాలలో సెమినార్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు పరశురాములు, జిల్లా సహాయ కార్యదర్శి బొట్టు శివకుమార్, పేరుక విజయ్ కుమార్, ఉపాధ్యక్షులు బొల్లు రవీందర్, ఒంటెపక్క కృష్ణ, జిల్లా కమిటీ సభ్యులు దండు రవి, దేవరకొండ రాజు, అంజిబాబు తదితరులు ఉన్నారు.